ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం స్వర్గారోహణ పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక నాలుగు వందల ఇరవైవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీద ఈకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, క్రితం రోజు కార్యక్రమంలో మనం అవతార సంపన్నతలను గురించి మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. భారతం సంపన్నం అవ్వటానికి దగ్గరికి వచ్చేసింది. ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు, కార్యకారణములకు బీజం ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళిపోయారు, వైశంపాయనుల వారు జనమేజయునికి చెప్తూ ఉన్నారు. ఇది దేవరహస్యమయ్యా. ప్రద్యుమ్నుడు సనత్కుమారులో కలిసిపోయాడు. ధృతరాష్ట్ర గాంధారీలు అన్యులు ప్రవేశింపరాని కుబేర లోకంలో చేరుకున్నారు. పాండురాజు కుంతి మాద్రిలతో కలిసి స్వర్గంలోనే ఉన్నారు. అభిమన్యుడు మాత్రం చంద్రునిలో కలిసిపోయాడు. ద్రోణుడు బృహస్పతిలో కలియగా శకుని ద్వాపర యుగాది దైవతంలో కలిసిపోయాడు. ద్వాపర యుగాది దైవతంలో అంటే ద్వాపరం అనగా సంశయం, దాని అర్థం అంటే శకుని సంశయాత్మ, సంశయాత్మ వినశ్యతి. దాన్ని నమ్మాడు దుర్యోధనుడు, భ్రష్టు పట్టిపోయాడు. అందుకే జనమేజయ, దుర్యోధనుడు ప్రథమంగా స్వర్గంలో ఆపై నరకంలో ఏది తక్కువ ఉంటే అది ముందు అనుభవిస్తారు. కృషించి కృషించి చివరకు కలిపురుషుల్లో లీనమైపోయారు. అందుకనే ఈ కలియుగంలో మనకి చాలా నాయకులు సర్వే సర్వత్రా నాయకత్వంలో, నాయకత్వం అంటే ప్రత్యేకంగా ఏదో ఒక వ్యక్తిని ఉద్దేశించి కాదు, ఎవరికి వాడే నాయకుడు. తనలో పాలనా వ్యవస్థ ఉంటుంది కదా, తనకు తనే నాయకుడు. వీళ్ళంతా కూడా కలి ప్రభావానికి లోనవుతూ ఉన్నారు. భారతం ద్వాపర కలి యుగముల సంధిలో జరిగింది. ఆ ప్రభావం ఇంకా ఉంది. దుర్యోధనుడు సోదరులంతా కూడా రాక్షస గణాల్లో కలిసిపోయారు. భారతం దైవ రాక్షస పాత్రల సంఘర్షణ ఇప్పుడు జరుగుతున్నది అదే అన్నిట్లో సర్వే సర్వత్రా. అంతా ద్రుపదుడు, విరాటుడు, దృష్టకేతువు, భూరిశ్రవుడు, శంకుడు, ఉత్తరుడు విశ్వదేవతలను చేరుకున్నారు. వీళ్ళు విశ్వదేవతలను అక్కడి నుంచి వచ్చారు, అక్కడికే వెళ్ళారు. ఇక దృష్టద్యుమ్నుడు అంటావా, అగ్ని సంభవుడు కదా, అగ్నిలో కలిసిపోయాడు అని వైశంపాయనుల వారు జనమేజయునికి చెప్తూ, ఆపై విశ్వ ఏమిటండి విశ్వదేవతలు? విశ్వ విశ్వనామ దేవతలనే విశ్వదేవతలు అంటారు. వీరే క్రతువు, దక్షుడు, వసువు, సత్యుడు, కాముడు, కాలుడు, ధురి, రోచనుడు, పురూరవుడు, మాధ్రవసుడు. ఈ పది మంది విశ్వదేవతలు.
ధర్మరాజులో విదురుడు కలిసిపోయాడు కదా, లోగడ మనం చెప్పుకున్నాం అరణ్య పర్వంలోనే. ఇప్పుడు ఆ ధర్మరాజు ఏం చేశాడు? యమధర్మరాజులో ప్రవేశించాడు. వీళ్ళిరువురు యమధర్మరాజు యొక్క అంశలే. విశ్లేషణగా యముడే మాండవ్య మహర్షి శాపం వలన విదురునిగా జన్మించాడు. ధర్మరాజు విదురులు వీరిద్దరు కూడా యమాంశలు. కాబట్టి అనుచిత కార్యములను వీరిద్దరూ, ఇటు పాండవ పక్షంలో ధర్మరాజు, అటు కౌరవ పక్షంలో ఉన్నప్పటికీ విదురుడు ఖండిస్తూనే ఉన్నారు. విదురుడు అరణ్యంలో తపస్సు చేస్తూ చేస్తూ యోగ మార్గంలో ధర్మరాజులో కలిసిపోయాడు. ఆ కళేబరానికి అంత్యక్రియలు చేయరాదని ఆకాశవాణి అందుకనే ఇప్పుడు చెప్పింది. నేను మనవి చేశాను చాలా వివరంగా. కాబట్టి కాలాంశలో, కాలము యొక్క అంశలో, కాలో యం, కాలమే యమస్వరూపం. ఆ కాలాంశలో లీనమౌట ధ్వని. కమల గర్భుని నియోగంబున నిజయోగ బలము గైకొని బలభద్రుదేవుండంబుధి కరిగియనంతు పరమమూర్తింగలసే నెత్తరంగు మున్న లఘు కీర్తిధన నీకు చెప్పి తిన్ తక్కటి వృష్టిభోజాంధకులల్ల గుహ్య గణంబు కూడిరి కృష్ణో సంక్రీడకు పాత్రింబులైన షోడశ సహస్రాంగములును విధి నియుక్త కాలంబున విను సరస్వతీ జలంబులమునిగి యత్కృష్టమగు నిజాప్సరోభావముంది నారాయణు పాంతచారిణులైరి ప్రహర్షమొసగా. అయ్యా, ఆ విధంగా వారు ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారో, ఎలా చేరుకున్నారో మనకిక్కడ మరొక్కసారి చాలా వివరంగా మనకి లభిస్తూ ఉంది. ఏమంటున్నాడు ఈయన? లోగడే మనం చెప్పుకున్నాం. ఇక్కడ మళ్ళీ మెరుపుగా, కొస మెరుపుగా వివరణ. అయ్యా, బ్రహ్మదేవుని యొక్క ఆనతి మేరకు బలరాముడు యోగబలంతో అనంతుడు అనే సర్పరాజులో కలిసిపోయాడు. చెప్పుకున్నాం చాలా వివరంగా. గోపాంగనలు పదహారు వేలు ఉన్నారు. ఈ పదహారు వేల మంది శాస్త్ర నిర్దిష్ట కాలంలో ఆ సరస్వతీ నదీ జలాలలో మునిగారు, తమ తమ అప్సర భావాలను పొందారు. సంతోషం అతిశయిల్లగా నారాయణ్ణి చేరుకున్నారు. ఆయన యొక్క సమీపంలోనే సంచరిస్తూ ఆ నారాయణ్ణి సేవిస్తూ ఉన్నారు. ఇలా పూర్వం కృష్ణుని సేవించారు, ఇప్పుడు నారాయణ్ణి సేవిస్తూ ఉన్నారు. సహగమనంగా ఇక ఎవరెవరు? అనుమరణములతో, మరణము అనుమరణం అంటే సతీ సహగమనం. రుక్మిణి లక్ష్మీదేవిలో మరియు తక్కిన ఏడుగురు శ్రీకృష్ణు యొక్క భార్యలు ఆ లక్ష్మీదేవిలోనే లీనమయ్యారు. ఏమిటి విశ్లేషణగా మనకి ఏం అర్థమవుతుంది ఇక్కడ? రాఘవునికి సీతగా, రామచంద్రమూర్తికి రాఘవునికి సీతగా, మరి కృష్ణునికో రుక్మిణిగా అనపాయినటువంటి ఆ లక్ష్మీదేవియే. ఈమె అష్టలక్ష్మి స్వరూపిణి. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఈ విధంగా ధనరూపాలు. వీరే అష్టమహిషులు అని వేదవ్యాసుల వారు చెప్పారు. అలా చనిపోయిన వారంతా కూడా వారి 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 వారికి తగినటువంటి సుర అంటే దేవతలు, అప్సర, యక్ష, గుహ్యక, గంధర్వ గణాలలో లీనమయ్యారు. ఎందుకు? వాళ్ళు అక్కడి నుంచే వచ్చారు, ఆ అంశలే ఆ అంశంలోకే వెళ్ళిపోయారు. గుహ్యకులంటే వీరికి మూల పురుషుడు కుబేరుడు. గంధర్వులు బ్రహ్మ చేతి నుండి ఉద్భవించారండి. గంధర్వగానం, గాంధర్వగానం అంటాం. సంగీతం వీరి యొక్క విద్య. రాజా, ఇది కౌరవ పాండవుల చరిత్ర. ఈ ఇతిహాసాన్ని ఉపకథలతో చేర్చి మొత్తం కథనంతా కూడా వివరణాత్మకంగా స్పష్టంగా నీకు వివరించాను. కృష్ణ ద్వైపాయనుల వారు సత్ప్రసాద భరితుండునై ఆజ్ఞాపింపగా తద్దయాలబ్ధ ప్రజ్ఞా విశేషుండనై ఆయన యొక్క దయవలన, కృష్ణ ద్వైపాయనుని వారి యొక్క దయవలన అంటే వ్యాస మహర్షి యొక్క దయవలన వివరింప ఆకరణించి ఆయన వివరిస్తే నేను అంతా విని నీవును కృ కృతార్థుడవైతివి. నీకు నేను వివరించానయ్యా, మీరు కూడా విన్నారు. విన్నటువంటి వాళ్ళు కృతార్థులయ్యారు, ధన్యత చెందారు. పరమార్థ విధుండు, పరమార్థ విధుండవైతిమి కదా. పరమార్థము విధుండము తెలిసినటువంటి వాళ్ళం అంటే ఆచరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు పుణికిపుచ్చుకొనటానికి కారణభూతమైనటువంటి ఈ శ్రవణం విన్నాం, తరించాం. ఇలా సాంద్రానంద సంపాదనశీలుడమైతిమి. సాంద్ర ఆనంద సంపాదనశీలురు అంటే ఘనీభవించినటువంటి ఆనందం, ఆనందో బ్రహ్మ, బ్రహ్మజ్ఞానం సముపార్జించుకొని ఆ బ్రహ్మజ్ఞానాన్ని మనం కృతార్థులమయ్యాం కదా అని జనమేజయునకు ఆయన కోరిన మీదట భక్తి శ్రద్ధలెగయగా శ్రీ వైశంపాయనుల వారు ఈ కథ అంతా కూడా వివరించారని శౌనకాది మునులకు నైమిశారణ్యమున సౌతి వివరించాడు. అందుకనే మీకు నేను మొన్న నైమిషారణ్యాన్ని వందల మెడుతూ ఆ గేయాన్ని మీకు విన్నవించాను. అందుకొనుమ వందనం నైమిషారణ్యమా, ఎందు వెదకి చూచిన పరాత్పరుల తేజమా, అందుకొనుమ వందనం నైమిషారణ్యమా. స్వీయ రచన నేను మీకు రెండు రోజుల ముందుగానే దీన్ని మనవి చేశాను, అందరికీ పంపాను. ఆ విధంగా జనమేజయనకు ఆయన కోరిన మీదట భక్తి శ్రద్ధలగగా శ్రీ వైశంపాయన. ఎందుకు భక్తి శ్రద్ధలు? అది ఉంటే వింటారు, లేకపోతే వినండి వినండి అని ఎంత మొత్తుకున్నా యోగం భాషించాలండి. నేనేమన్నా మాట్లాడితే చాలామంది మనసు కష్టపుచ్చుకుంటారు. నాలుగు వందల ఇరవై మూడు మందికి విడిగా పంపాను. కులస్తులకు అందరికీ అభిమానంతో గ్రూపులలో పంపాను. ఎవరు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇది హైందవ సాంప్రదాయమే ఇలా క్షీణిస్తున్నదా? అభిజాత్యాలు చాలా కొంతమందిని నేను చూశానండి. అబ్బో, ఇక్కడ చెప్తే మళ్ళీ మనసు నొచ్చుకుంటారు, నాకెందుకు. శ్రీ నిత్యత్వ ప్రమద దాన కుతూహల నిరూఢతాసక్తి వ్యాపారం. ఆ విధంగా నిర్భర వేదవ్యాసానిక వచు అనుషంగ హరిహరనాథ. శ్రీ నిత్యత్వ ప్రమదాదాన కుతూహల నిరూఢతాస్త వ్యాపాంగా నిర్భర వ్యాధవాసానేక వచోనుషంగ హరిహరనాథ. హే స్వామి హరిహరనాథ, నీ చల్లని కడగంటి చూపులతో ఆ కృపా వీక్షణములతో మేము శదతీరమయ్యా. స్థిరమై ఐశ్వర్యం నస్వరము కానటువంటిది ఐశ్వర్యము. డబ్బు కాదండి, జ్ఞానం పంచినా కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మరియు అస్థిరత్వమునందు ఆ స్థిరత్వమునందు అస్థి అస్థిరత్వమునందు ఆసక్తిని కోల్పోయాం. మరి ఏం పొందాం? ఆ స్థిరత్వాన్ని. ఏ స్థిరత్వాన్ని పొందాలో ఆ స్థిరత్వాన్ని మేము పొందామయ్యా. ఆసక్తితో నిన్ను స్తుతించగా నీవు ఆలకిస్తూ బ్రహ్మసూత్ర పురాణ వేద ప్రామాణిక ఆ ప్రామాణికతలకు అన్వయమైనటువంటి ఓ స్వామి హరిహరనాథుడు, హరుడు హరి ఇద్దరూ హరిస్తారండి. అందుకనే శివకేశవులకు భేదం ఎంత రాదు, ఎంచితే రౌరవాది నరకం అన్నారు పెద్దలు. వేదవ్యాస వచో విభవానికి నీ దయయే ముంగిలి కదా, మూలం కదా, అది వాకిటి కదా. నీ యొక్క దయ లేకపోతే అంతటి వ్యాస మహర్షికే ఏమీ లేనప్పుడు ఇక మా బోటులెంత స్వామి ప్రణతులు అందుకొన ప్రార్థన. ఎవరెవరైతే ఈ ప్రవచనాన్ని వింటున్నారో వారికి, విననటువంటి వాడికి రామా ఛానల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ వినే ప్రయత్నం చేసే విధంగా ఆశీర్వదించమని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక విశ్లేషణగా ఐశ్వర్యమనగా నస్వరము కానటువంటిది, అంటే అది శాశ్వతమైనటువంటిది, శుభప్రదమైనది, అది తరగనది, అది జ్ఞానం మాత్రమే. దాన్ని ప్రసాదించి అది నిత్యంగా నిండి ఉంచటం అంటే ఉన్నదాన్ని నిలబెట్టుకోగలగటం, దాన్ని మళ్ళీ వృద్ధి చేసుకోగలగటం. స్మరణం, శ్రవణం, కీర్తనం, దాస్యం, వందనం, ఆత్మనివేదనం, నవవిధ భక్తి మార్గముల ద్వారా జారిపోనీయక స్థిరత్వంగా దాన్ని నిలుపుకోగలిగినటువంటి స్థితిని, స్థిరత్వాన్ని ప్రసాదించగలగటం. ఈ రెండూ పొందాలి అంటే పరమేశ్వర సమర్పణ భావనతో లేదా ఆ భావనలో జీవించాలి. అసలు వింటే కదా, అసలు వింటే ఏ ఆజ్ఞ అయినా ఏదైనా వస్తుంది. బ్రహ్మాండంగా కనీసం ఒక ఐదారు వందల మంది ప్రతిరోజు విని ఉండాలి. నేను వినపడతాను తప్ప కనపడను. ఇది పెద్ద సాహసం. అయినా ఎందుకో చాలామందికి చులకనగానే ఉన్నదేమో అని అనిపిస్తూ ఉంది. ధనకనక వస్తు భోగభాగ్యాలు నిలకడ లేనటువంటివయ్యా, అహంకార జనన కారకములు కూడా కావచ్చు అవి కదా. అయినా ఇవి కలిగినటువంటి వారు సద్వినియోగం అనగా యోగమయ జీవనం, నిస్సాంగత్యం, నిర్మోహత్వం, నిశ్చలతత్వం, నిర్మాలిన్యం అలవర్చుకొని, ఇవి నిజంగా మనకు ఉన్నాయా? కొన్నైనా మనకు ఉంటే వినేవాళ్ళం, లేకనే వినలేకపోయాం. ఈ సాధనలో నిలిపి జారిపోనీయక, నిలబడ్డ వాళ్ళు మళ్ళీ జారిపోనీయక, ఒకరోజు విని ఒకరోజు వినటం, వినకపోవటం, ఆ బ్లూటిక్కులు ఇచ్చి మాయం చేయటం, అరిషడ్ వర్గ విదూరంగా వీటికి లోట్లేదండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యముడు ఈ పలకటం రానటువంటి వాళ్ళు కూడా చాలా గొప్పగా వారి సందేశాలు ఇస్తూ ఉంటారు గ్రూపులలో. విచిత్రంగా ఉంటుంది. యజ్ఞభావనామయ జీవన జీవనం విధానంగా, అంటే జీవనం యజ్ఞ భావనామయంగా, యద్యత్ కర్మ కరోమి తద్దకలం శంభో తవారాధనం కరచరణకృతం వాక్కాయజం శ్రవణజం నయనజం విహితం అవిహితం. అంటే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములతో తెలిసి తెలియక చేస్తున్నటువంటి ఏ కర్మ అయినా సరే అందులో లోపాలను క్షమించు స్వామి అని వేడుకుంటూ జీవించాలి. ఐశ్వర్యం అంటే ఏమిటో తెలియాలి, ఎలా సాధన చేయాలో అది కూడా తెలియాలి. భారతంలో కౌరవుల యొక్క ఐశ్వర్యం ఏమైందండి?
అధర్మ చింతనయే వారిని దుష్కర్మల పాలు చేసింది కదా, నాశనం చేసి తీరింది కదా, వదిలిందా వదిలిపెట్టిందా లేదే. ఎచట అరిషడ్ వర్గాలు లేవో, ఎచట ద్వంద్వాలు ఉండవో, పైకొకటి లోపటికొకటి ఇవి లేకుండా ఉండాలి. అవి ఎక్కడైతే ఉండవో ఆ విధంగా ఉన్నదే నిత్య సంతృప్తి. మిగిలేది నిత్య సంతృప్తి. అది జ్ఞానమయం, అది విభూది. విభూది అంటే ఏంటండి? ఐశ్వర్యం అంటే భస్మధారణ. భస్మధారణలో భ అనగా జ్ఞానం, స్మ ధరించడం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞిగా శ్రీ వెంకట రామనారాయణులకు సమర్ప సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వినమని మనవి. సంపన్నం అవటానికి ఒకటి రెండు రోజులే ఉంటుంది ఇంకా. తప్పకుండా ఈ చివరి ఘట్టాలైనా వినండి. సీతారాం. శ్రీరామ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. గడప లోపటి కులం, గడప దాటితే హిందువులం. సీతారాం.